హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు బిగ్ బాస్ చూశారు కదా. నిజంగా ముందుగా నేను ఈ బిగ్ బాస్ ఎపిసోడ్కి రివ్యూ చెప్పేదానికంటే ముందు బిగ్ బాస్ టీంని నాకు తిట్టాలనిపిస్తుంది. బుర్రా బుద్ధి వాళ్ళకు ఉందా లేదా? ఎందుకు తిడుతున్నానంటే అక్కడ ఏం జరిగినా దానికి కారణం బిగ్ బాస్ టీమే. తరువాత నాగార్జున గారు లాంటి వ్యక్తికి చాలా అవమానం జరిగింది ఈరోజు. అది మీరు గమనించారో లేదో, నేను ఎపిసోడ్ మొత్తం చూసిన తర్వాత నాకు చాలా కోపం వచ్చింది. పక్కనుంటే రెండు పీకలు అనిపించింది. నాగార్జున గారికి కాదు, మళ్ళీ అదొక పెద్దగా మీరు అనుకోవాలి. ఆ లోపల ఉన్న వాళ్ళకి, ఆ లోపల ఉన్న వాళ్ళు ఎలా అవమానించారు, ఏ విధంగా అవమానించారు, ఎందుకు అవమానించారు అనేది నేను ఎంటైర్గా ఎపిసోడ్లో మొత్తం రివ్యూలో నేను చెప్తా. ముందుగా ఏంటంటే ఈరోజు మెచ్చుకోవాల్సింది ఏంటంటే కెప్టెన్సీ అనేది ఎవరైతే కెప్టెన్ అయ్యారో దాన్ని క్యాన్సిల్ చేయడం చాలా బాగుంది. ఎందుకంటే అది పార్షియాలిటీగా ఒకరి వైపే పక్కాగా రీతు ఎవరిని పవర్ని కెప్టెన్ చేయడానికి మొత్తం గేమ్ ఆడింది. నిజంగా చెప్పాలంటే నిన్న అన్ఫెయిర్, అది అందరికీ తెలిసిందే, ఎవరికి మన భరణితో అన్ఫెయిర్. ఎందుకంటే పవన్కి మొత్తం రాసి పెట్టేశారు, మొత్తం వాడే అవుట్ అయిపోవాలి. నెక్స్ట్ భరణి ఉన్ను ఇమ్మాన్యుయల్ ఆడతారు, సో అందులో ఎవరికో ఒకరికి వస్తుంది. ఇక్కడ పవన్ అనేవాడు లోపల ఉండాలనే ఉద్దేశంతోనే భరణి ఇలా స్టాప్ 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 ఎందుకు రాస్తున్నప్పుడు స్టాప్ అనకూడదు. పీక పిసుకున్నప్పుడు, చెయ్యిన ఇరిచినప్పుడు, కాలు తొక్కినప్పుడు, కిందేసి తొక్కినప్పుడు, లేకపోతే మెడ పెట్టుకుని ఇరిచినప్పుడు, జుట్టు పట్టుకొని లాగినప్పుడు స్టాప్ అనాలి తప్ప అక్కడ అసలు టాస్కే ఒకరినొకరు కలర్ రాసుకోవడం. సో కలర్ రాసుకునే దాంట్లో నువ్వు స్టాప్ అని ఎందుకన్నావు? సో అదే పాయింట్ మీద అది అన్ఫెయిర్ అని అందరికీ క్లియర్గా తెలిసింది. సో ఇప్పటి వరకు నాకు తెలిసి బిగ్ బాస్ చరిత్రలో ఇలాంటి నిర్ణయం ఎప్పుడూ తీసుకోలేదు. ఫస్ట్ టైం ఈ నిర్ణయం తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇది బిగ్ బాస్ టీమే చేసింది. ఇకపోతే రీతు చేసిన తప్పు క్లియర్గా చెప్పారు. అక్కడ ఆ తప్పును కూడా వీళ్ళు ఒప్పుకోవట్లేదు. ఎవరు ప్రియా ఉన్ను శ్రీజ వీళ్ళిద్దరు నిజంగా ఏ గ్రహం నుంచి వచ్చేసారా లేకపోతే ఏంటి వాళ్ళ బిహేవియర్ ఏంటి అసలు నాకేం అర్థం కావట్లేదు. ఏమిటో నాకు ఈ ప్రాబ్లం. నేను ఎవరినైతే స్టార్టింగ్లో పొగుడుతానో వాళ్ళనే నేను సీజన్ మొత్తం తిట్టాల్సి వస్తుంది. సో వాళ్ళ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అలా ముందు అనుకుంటాం, వాళ్ళే మొత్తం అంత తారుమారు చేస్తారు, నా నోటితో తిట్టించినట్టు చేస్తారు. నిజంగా చాలా కోపం వాళ్ళ మీద, వాళ్ళ బిహేవియర్ అస్సలు బాగోలేదు. అది ఇంకా వాళ్ళ బిహేవియర్ కోసం ఇంకోటి నేను చెప్తా అది కూడా. ఇకపోతే బర్నీ కోసం వచ్చేటప్పుడు బర్నీ గారు ఏంటంటే ఏదైనా మాట్లాడిస్తే ఎక్కడ నేను బ్యాడ్ అయిపోతానా, ఏదైనా తప్పు జరిగితే వాళ్ళు తప్పు అని అంటే ఎక్కడ నేను ఇది అయిపోతానా ఇది అంటున్నాను. నేను ఆల్రెడీ ఒకటి రెండు వీడియోస్లో కూడా నేను చెప్పాను. సేమ్ ఈరోజు నాగార్జున గారు అదే క్లాస్ స్పీకర్. ఈయనండి నేను అనుకున్నా, ఈయనండి ఈయనేదో టాప్ 5లో ఉంటాడంటే అవులగాడిలాగా నోరెప్పుడేంటి అంత బాడీ చేసుకొని మాట్లాడాలి కదా, ఏదో అంటే డిఫెన్స్ చేసుకోవాలి కదా, సైలెంట్గా ఉండిపోయి నేను మంచోడిని అనుకుంటే అది కుదరదు. మంచోడిని అనుకునే ప్రతిసారి కూడా చాలామందికి అది జరగదు. ఇక్కడ ఏంటంటే మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, సమయం బట్టి, సందర్భం బట్టి, సిచ్యువేషన్ బట్టి ఖచ్చితంగా మాట్లాడాలి. అలా కాకుండా ప్రతిదానికి మేము ఉన్నామన్నా తగునమ్మా ఉన్నామని చెప్పి శ్రీజలాగో లేకపోతే ఎవరు ప్రియలాగో మాట్లాడితే మళ్ళీ అది మైనస్ అవుతుంది. అయితే వీళ్ళందరూ చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడట్లేదు, ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడుతున్నారు. సో దానివల్ల వీళ్ళందరికీ కూడా ఈరోజు పడింది, బాగా పడింది. సంచాలకుగా అన్నిటికీ మించి రీతు చేసిన యదవ పని పబ్లిక్లో నిలబెట్టడము, తలదించుకునే విధంగా చేయడం అనేది నిజంగా ఈరోజు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఎంటైర్ గేమ్ మొత్తం చూస్తున్నాడు, ఫేక్ గేమ్ ఆడి మేము ఓనర్సము వాళ్ళు టెనెంట్లు అనే ఒక ఫిక్స్ అయిపోయినారు వాళ్ళు. ఈ అమ్మాయి ఏంటంటే పోనీ వాళ్ళందరూ ఓనర్స్ అని ఒక నిలబడుతున్నారు, వీళ్ళందరూ టెనెంట్లు అని ఒక కట్టుడుగా నిలబడుతున్నారు. ఈ అమ్మాయి మాత్రం టెనెంట్లో ఉండి ఓనర్స్కి వెళ్ళి సపోర్ట్ చేసి అక్కడ పాప ఏమో మొత్తం అంతా నడుపుతుంది, డ్రామా నడుపుతుంది. ఓకే, గేమ్లో వన్ ఆఫ్ the part అది. ఇక్కడ బయట అనుకొని అక్కడికి వెళ్ళి ఓకే మనం ఒక ట్రాక్ నడిపితే మనకు ఉంటుంది, సో ట్రాక్ నడపడానికి ఎవరున్నారు ఏంటి అని చూసి అక్కడ ట్రాక్ ఏంటంటే అక్కడ కళ్యాణ్కి ఇటు ఎవరికి పవన్కి ఇద్దరికి గేలం వేసింది. పవన్ పడ్డాడు. పడిన తర్వాత వాడిని అడ్డంగా పెట్టుకుని ట్రాక్ నడిపించి ఒక టాప్ 5 వరకు వెళ్ళిపోతే చాలు, విన్నర్ అవ్వకపోయినా ఎన్ని వారాలు ఉంటే అంత అమౌంట్ వస్తుంది కదా. అమ్మాయి గేమ్ ఆడుతుంది, ఓకే బాగానే ఉంది. కానీ అక్కడ ఫేక్ గేమ్ ఆడుతుంది. ఆ ఫేక్ గేమ్ వలన ఈరోజు తల కిందకి దించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇది ఖచ్చితంగా ఆ అమ్మాయి ఫెయిర్గా ఆడకుండా అతనికి ఎవరైతే ఫేవరిజం చూపించిందో ఖచ్చితంగా అది ఫేవరిజం చూపించింది. వీళ్ళు ఎవరైనా ఫేవరిజం చూపిస్తే ఫేవరిజం అంటారు, వాళ్ళ వరకు వాళ్ళు ఫేవరిజం చూస్తే గేమ్ కదా సార్, అందరూ మా టీం వరకు మేము ఆడాలి కదా సార్ అని ప్రియావును శ్రీజ అంటారు. వీళ్ళిద్దరు మామూలుగా కాదు, మహామేధావులు వాళ్ళు. సో వాళ్ళకి ఈరోజు చాలా గట్టిగా ఇచ్చారు, మామూలుగా ఇవ్వలేదు. ఒక విధంగా చెప్పాలంటే అప్పటికి కూడా వాళ్ళు ఇంకా అసలు పెద్ద లేక అసలు పెద్దరికానికి కానీ ఎవరికి వాల్యూ ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతారు. అక్కడ సిచ్యువేషన్ ఏంటి అసలు ఎలా మాట్లాడే విధానం ఎస్పెషల్లీ డిపెండ్ చేసుకోవాలి. అక్కడ ఏదైనా తప్పు అంటే దానికోసం మాట్లాడాలి, నేను దానికి కాదన్నాను, కానీ డిఫెన్స్ చేసుకునే విధానం అయితే వాళ్ళిద్దరు అమ్మాయిలకి అది కరెక్ట్గా లేదు. అమ్మాయి డాక్టర్ చదివింది, డాక్టర్ చదివినప్పుడు ఎంత పద్ధతిగా మాట్లాడాలి అది లేదు. ఏమంటే బిగ్ బాస్కి వెళ్ళి ఇలాగ డిఫెన్స్ చేసుకోవాలి, ఈ విధంగా ఉండాలి, డిఫెన్స్ చేసుకోవాలి, బిగ్ బాస్కి వెళ్తే అరవాలి, బిగ్ బాస్కి ప్రతిదానికి దూరిపోయి కేకలేసేయాలి, అలా చేసిన వాళ్ళకే విన్నర్గా ఇచ్చేస్తారంటే చాలామంది ఉన్నారు ఈ బోర్ల దగ్గర పైపుల దగ్గర కొట్టేసుకుంటుంటారు వాటర్ కోసం. వాళ్ళందరినీ బిగ్ బాస్లో పెడితే వాళ్ళే విన్నర్స్ అయిపోతారు. ఒక పద్ధతి పాడు బిహేవియర్ ఏంటనేది ఖచ్చితంగా చూస్తారు. ఇన్ని సీజన్లో చూస్తుంది అది అర్థం కాకపోవడం ఏంటో మరి వీళ్ళకి నాకు అర్థం కాదు. మరి వీళ్ళు వీడియోస్ రివ్యూస్ చెప్పేసి కొంతమంది శ్రీజ I think అనుకుంటా రివ్యూ చెప్పేసి వెళ్ళింది. సో అమ్మాయి ఎలా మాట్లాడాలి ఏంటనేది ఇక్కడ బయట ఉండి అనాలిసిస్ చేయడం కాదు, అక్కడికి వెళ్ళే కూడా పద్ధతులుగా మాట్లాడాలి. ఇంకోటి ఇందాక అన్నాను ఏంటి, బిగ్ బాస్ వాళ్ళకి ముందు తిట్టాలి, నాగార్జున గారి కూడా మర్యాద కూడా ఇవ్వలేదని చెప్పింది దేనికంటే, నాగార్జున గారు అడుగుతుంటే పైకి నిలబడుతున్నారు, మరి ఇమీడియట్గా కూర్చుని వెంటనే కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని ఒక ప్రౌడ్గా కూర్చుంటున్నారు వాళ్ళు, ఆ నలుగురు. అందులో ముగ్గురు అమ్మాయిలు, రీతు, ప్రియ, ఎవరు శ్రీజ, వీళ్ళు ముగ్గురు. మధ్యలో కళ్యాణ్ కూడా కాలు మీద కాలు వేసుకున్నాడు. ఆ చివరిలో ఆశాసేన వేసుకున్నది కానీ వేసినట్టు ఒబిడియంట్లుగా కాలు మీద కాలు వేసుకొని ఒక సైడ్కి ఒబిడియంట్లుగా ఉంది. ఒక రెస్పెక్ట్, ఒక లెజెండరీ యాక్టర్కి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా చేత కాదు. ఏజ్కి వాల్యూ ఇవ్వాలి. 70 ఇయర్స్ ఆయనకి, దగ్గర 70 అవుతుంది, 65+ ఆయనకి. అలాంటి ఏజ్కి తగ్గట్టు ఆయనకి వాల్యూ ఇవ్వడం కూడా వీళ్ళకి రాదు. సెలబ్రిటీ లెజెండరీ యాక్టర్కి ఎలా మనం వాల్యూ ఇవ్వాలో అది కూడా తెలియదు. పెద్దల ముందు కాళ్ళు వేసుకొని కూర్చోకూడదని కనీస జ్ఞానం వీళ్ళకి లేదు.
వీళ్ళకి టీంకి ఎందుకు తిడుతున్నానంటే వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలి. తర్వాత అయినా పిలిచి ముందు కూర్చోవడం పద్ధతిగా కూర్చోండి, ఇది నేషనల్ మీడియా, అందరూ చూస్తుంటారు, ప్రపంచ స్థాయిగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ ప్రతి ఒక్కరు చూస్తారు, కొంతమంది అదర్ లాంగ్వేజ్లు కూడా చూస్తారు. ఎందుకు చూస్తారు అంటే వీళ్ళు ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అనే ఉద్దేశంతో కూడా చూస్తారు. ఆ బిహేవియర్లో అన్ఫిట్ వీళ్ళు నలుగురు కూడా. నాగార్జున గారు ఇలా కూర్చుని వెంటనే ఒక గ్యాప్ కూడా ఇవ్వలేదు, ఇమీడియట్గా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటున్నారంటే వాళ్ళకి బుర్ర బుద్ధి సంస్కారం ఏమైనా ఉందా లేదా అని నాకు అనిపిస్తుంది. చదువుకుంటే చాలదు, సంస్కారం ఖచ్చితంగా ఉండాలి. చదువుకోకపోయినా పర్లేదు కానీ సంస్కారం ఉంటే చాలా వరకు బతికేస్తారు. కానీ సంస్కారం లేకపోయి ఎంత చదువుకున్నా వేస్ట్. సో ఈ విధంగా వాళ్ళకి ఎంత తిడుతున్నా ఎన్ని రకాలు చేస్తున్నా వాళ్ళకి మాత్రం బుర్ర బుద్ధి అస్సలు లేదు. అసలు నిజంగా నాగార్జున గారు గట్టిగా ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. శ్రీజ కదా ఎత్తు అని ఎందుకు వచ్చేస్తా ప్రతిదానికి అంటున్నా అమ్మాయి అసలు అంటే ఎంత ప్రౌడ్గా మాట్లాడుతుందంటే అమ్మాయి అసలు ఏంటనేది అర్థం కావట్లేదు. నిజంగా అమ్మాయి బయటకు వచ్చిన తర్వాత ఎంతమంది చీకొట్టారు మా బిహేవియర్కి అని వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే ఏకదాటిగా రివ్యూవర్స్ అందరూ కూడా, రివ్యూవర్స్ పబ్లిక్ అందరూ కూడా వాళ్ళని తిడుతున్నారు ఏకదాటిగా. ఫస్ట్ నాకు ఇంకొక విషయం ఏమర్థమైందంటే అసలు ఇదివరకు ఎందుకు ఆపోజిట్లో కొంతమంది కొన్ని రకాలు కొంతమంది కొన్ని రకాలు తప్పు చేసిన వాళ్ళకి కూడా రివ్యూవర్స్ చాలామంది సపోర్ట్ చేసుకుంటూ వస్తే నేను అక్కడ తప్పు చేసేవాడు కాకుండా ఎవడు మంచోడో ఎవడు జెన్యూన్ ఉన్నాడో వాళ్ళకి సపోర్ట్ చేసుకుని వచ్చాను. కానీ ఇప్పుడు ఏమైందంటే అందరూ కూడా తప్పు చేసే వాళ్ళకే ఇచ్చేస్తున్నారు. దానికి రీజన్ ఏంటంటే ఈసారి రివ్యూవర్లను ఎవరు కూడా పిఆర్లుగా వాళ్ళు ఎవరు పెట్టుకోకుండా వెళ్ళారు. సో పిఆర్ని ఎవరిని పెట్టుకోలేదు కాబట్టి అందుకే వాళ్ళని సపోర్ట్ చేయడానికి వీళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు. వాళ్ళు కూడా సపోజ్ పిఆర్గా వీళ్ళకి పెట్టుంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళకి సపోర్ట్ చేసే వీడియో చేసుందరేమో నాకు అలా అనిపించింది. What ever ఏదైనా సరే ఈ సీజన్లో మెచ్చుకోవాల్సింది ఏంటంటే అందరూ ఒకే విధంగా ఆలోచిస్తున్నారు, అందరూ ఒకే విధంగా మాట్లాడుతున్నారు. అందుకే అక్కడ ఉన్న వాళ్ళని ఎవరు తప్పు చేస్తున్నారో వాళ్ళ కోసం తప్పు అంటున్నారు, ఎవరు రైట్ చేస్తున్నారో వాళ్ళ కోసం రైట్ అంటున్నారు. సో ఇది విషయం. ఖచ్చితంగా ఈ రోజు ఎపిసోడ్ మాత్రం నిజంగా వండర్ అని చెప్పొచ్చు. ఒకటి కెప్టెన్సీ అనేది అది క్యాన్సిల్ చేశారు, మళ్ళీ వాళ్ళకి ఒక టాస్క్ పెడతారంట. నెంబర్ 2 ఇంకొకటి ఏంటంటే ఓనర్స్ని టెనెంట్ని చేశారు, టెనెంట్ని ఓనర్స్ని చేసి ఓనర్స్గా ఆడి గెలుచుకున్న వాళ్ళిద్దరిని కూడా ఎవరు భరణిని రాముని ఇద్దరిని కూడా అక్కడ పెట్టడం అనేది మళ్ళీ అది కూడా బాగుంది, అది కూడా మంచిగానే ఆలోచించారు. వాటెవర్ ఏదైనా సరే ఈరోజు ఎవరైతే కామనర్స్ అనుకున్నారో వాళ్ళకి మాత్రం బాగా ఒక రేంజ్లో రౌండ్ వేసుకున్నారు. అయినా వాళ్ళకి బుర్ర బుద్ధి అనేది లేదు, ఉండదు, రాదు. ఇప్పుడు ఏంటంటే మనీష్ అవుట్, ఇక్కడ మిగిలిందల్లా ప్రతిదానికి అరిసేది వీళ్ళిద్దరే అరుస్తారు. ఆయన ఎవరు మన హరీష్ అయితే డౌన్ అయ్యాడు. మరి ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ చెప్పింది ఎలాగా అనేది దాని తర్వాత ఏమైనా పుంజుకుంటాడా లేకపోతే ఇంకేంటి అనేది మనోడు ఏమనుకున్నాడు, రాగానే రెడ్ కార్పెట్ వేసేస్తారు, ఓ మొత్తం నన్నే చూసేస్తారన్న ఉద్దేశంతో ఆయన అనుకున్నాడు. కానీ అది అవ్వదు.
సో అది అవ్వదు కాబట్టి మనోడు సింపతి గేమ్ ఆడేద్దాము, సింపతి మీద కొద్దిగా భోజనాలు మానేసినాం లేకపోతే ఇంకోటి చేస్తే జనాలు నాకు కొద్దిగా పాజిటివ్గా చూస్తారు అనుకున్నారు. దీనికి కారణం ఏంటంటే శివాజీ గారు అప్పుడు అలాగే ఆ సీజన్లో నేను వెళ్ళిపోతాను, నాకు అవసరం లేదు, నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు ఇలా మాట్లాడారు కదా, సేమ్ అలాగే కాపీ పేస్ట్ చేస్తే నాకు ఏమైనా వేవర్స్ వస్తారు కావాలా, నాకు సపోర్ట్ వస్తుంది కదా నేను అనుకున్నాను. శివాజీ గారికి ఈయనకి నక్కకి నాగలనుకున్నంత తేడా, ఆయన మైండ్ గేమ్ వేరు. ఆయన మైండ్ గేమ్ మనకు పెట్టేటప్పుడు ఆ మైండ్ గేమ్ కానీ ఇంక పక్కడికి సపోర్ట్ ఇచ్చేటప్పుడు కానీ ఫైట్ చేయడం కానీ ఇవన్నీ చేశాడు ఆయన. బట్ ఏంటంటే ఆయన కోరుకునేది ఏంటి, పక్కన ఉన్న గెలిపించాలి, పక్కన ఉన్నాడు గెలిపించాలి అని అలా చెప్తే ఈయన గెలుస్తాడేమో, ఈయనకి ఓట్లు వేస్తారేమో అంటే జనాలు ఏమనుకున్నారంటే ఓ పక్కోడినే చెప్పారు, ఆయనకు కూడా అతనే ఇష్టం కదా అని చెప్పి అలా ప్రశాంత్ని విన్నర్ చేశారు. లేకపోతే అప్పుడు శివాజీ గారు అవ్వాలి ఆయన మైండ్ గేమ్. ఆయనతో కంపేర్ చేసుకొని నువ్వు చేసేస్తానంటే అవ్వదు హరీష్, ఖచ్చితంగా అవ్వదు నాకు తెలిసి. సో ఈరోజు మాత్రం హరీష్కి కానీ అందరికి కూడా క్లాసులు బాగా పీకర్ అనిపించింది. అన్నిటికీ మించి ఏంటంటే ఇంకొకటి సుమన్ శెట్టి బాగా ఇంప్రూవ్ అయ్యాడు అనుకునే దానికంటే, ఎప్పుడు సైలెంట్గా ఉంది కానీ కరెక్ట్ కౌంటర్లు వేస్తున్నాడు, ఇంప్రూవ్ అయ్యాడని అనిపించింది. తర్వాత ఏంటంటే కళ్యాణ్ ఒకడు వేస్ట్ గాడు, అర్థమైపోయింది క్లియర్గా. అక్కడ తప్పు ఉంటున్నా ఇంకొకలా మాట్లాడేస్తున్నాడు, సమర్థిస్తున్నాడు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. సో అక్కడ అది బాగా పిడిపడింది. సో ఓవరాల్గా చెప్తాను, 1 by 1 1 by 1 ముందు ప్రియా, శ్రీజ, తర్వాత కళ్యాణ్, నాకు తెలిసి పవన్ ఉంటాడు, పవన్ ఉండొచ్చు, ఎందుకంటే పవన్ మరీ అంత ఇదేం కాదు, కొద్దిగా జెన్యున్గా ఉంటున్నాడు. సో వాడు ఉంటాడు. మిగతా వాళ్ళు మాత్రం 1 by 1 1 by 1 బయటకైతే వచ్చేస్తారు. అన్నిటికీ మించి ఏంటంటే ఈ రోజైతే నాకు చిరాకు వేసింది, కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు అంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా చేత కాదు. అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ ఎలా చేస్తాం, ఏ విధంగా చేస్తాం, ఏం చూసి చేస్తాం వాళ్ళకి? మా పక్కోడికి వాల్యూ ఎవరు, మాట తీరు బాగోదు. సంజన అంటే చాలు కుక్కను కరిచినట్టు కుక్క ఎలాగైతే కరవడానికి వస్తుందో ఆ విధంగా శ్రీజ వస్తుంది. ఏమైంది, తన కంటెంట్ వచ్చేసింది, తన ఫేమ్లోకి వెళ్ళిపోతుంది, ఇదైపోతుందని చెప్పి ఆ అమ్మాయి అన్నది. కానీ ఒకటి సంజన ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పింది, అలాంటి చీప్ మెంటాలిటీస్ అలా తోలుతో మనం మాట్లాడితే మనమే చీప్ అయిపోతాము, సో అలాంటి వాళ్ళని దగ్గరికి రానివ్వకూడదని అంది. అది ఇప్పుడు అందరికీ జనాలకు అర్థమవుతుంది, ఎంత చీప్గా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళు. సో ఇది విషయం, నాకైతే ఇది అనిపించింది. మీకేమనిపించింది అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.